చందమామ రావే,
చందమామ రావే,
జాబిల్లి రావే,
జాబిల్లి రావే,
కొండెక్కి రావే,
కొండెక్కి రావే,
కోటి పూలు తేవే,
కోటి పూలు తేవే,
బండెక్కి రావే,
బండెక్కి రావే,
బంతి పూలు తేవే,
బంతి పూలు తేవే,
తేరు మీద రావే,
తేరు మీద రావే,
తేనె పట్టు తేవే,
తేనె పట్టు తేవే,
పల్లకిలో రావే,
పల్లకిలో రావే,
పాలు పెరుగు తేవే,
పాలు పెరుగు తేవే,
పరిగెత్తి రావే,
పరిగెత్తి రావే,
పనస పండు తేవే,
పనస పండు తేవే,
నా మాట వినవే, నట్టింట పెట్టవే, అన్నిటినీ తేవే, అందరికీ ఇయ్యవే. ఆ, ఈ గేయంలో ఎవరి గురించి చెప్తా అంటారు? చందమామ గురించి చెప్తా అంటారు. జాబిల్లి అంటే ఎవరు? చందమామకే ఇంకొక పేరు జాబిల్లి. తర్వాత కొండెక్కి ఏం తెమ్మన్నారు?
కోటి పూలు,
కోటి పూలు. కోటి పూలు అంటే తెలుసా? చాలా పూలు. కోటి పూలు అంటే ఆ, బండెక్కి ఏం తెమ్మన్నారు?
చాలా పూలు,
బండి బండెక్కి బండెక్కి ఏం తెమ్మన్నారు?
కోటి పూలు,
బండెక్కి బంతి పూలు.
బంతి పూలు, బంతి పూలు,
బండెక్కి ఏం తెమ్మన్నారు? ఆ తేరు మీద రావే. ఏం తేరు మీద వచ్చి ఏం తెమ్మన్నారు?
తేనె పట్టు,
వెరీ గుడ్, తేనె పట్టు తెమ్మన్నారు.
తేనె,
తర్వాత పల్లకిలో వచ్చి ఏం తెమ్మన్నారు?
పాలు పెరుగు,
వెరీ గుడ్, ఏం తెమ్మన్నారు?
పాలు పెరుగు,
పల్లకిలో వచ్చి పాలు పెరుగు తెమ్మన్నారు. తర్వాత పరిగెత్తి ఏం తెమ్మన్నారు?
పనస పండు,
పనస పండు తెమ్మన్నారు. తర్వాత అన్ని తెచ్చిన తర్వాత అమ్మ మాట వినేసి, నా మాట విని ఎక్కడ పెట్టమనింది అమ్మ? నట్టింట్లో పెట్టమనింది. నా మాట విని ఎక్కడ పెట్టమని చెప్పింది? అన్ని ఎవరిని పెట్టమని చెప్పింది? వెరీ గుడ్, ఎవరిని పెట్టమనింది? ఆ చందమామ అన్ని తెచ్చిన తర్వాత వాటన్నిటిని నట్టింట్లో పెట్టమనింది. మళ్ళా అన్నిటినీ తీసుకొచ్చి ఏం చేయమని చెప్పింది? అందరికి ఇవ్వమనింది. ఆ.